కూటమిలో కూడికలు ఆ నియోజకవర్గంలో కొత్త చిక్కులు తెస్తున్నాయా? మిత్రపక్ష మౌనానికి కారణం తెలియక బీజేపీ అభ్యర్థి గుండె గుభేలమంటోందా? ఆ కలవరపాటుకు కారణాలేంటి? కీన్ కాంటెస్ట్ ఉన్న చోట సైలెంట్ ఓటింగ్ తేడా చేస్తే సిచ్యువేషన్ ఏంటి? హోరాహోరీలో జోరీగా పోరు ఎదుర్కొంటున్నదెవరు? ఏదా నియోజకవర్గం? ఏంటా కథ?
ఉత్తరాంధ్రలో రాజకీయ వర్గాల్లో విస్తృతమైన చర్చ జరుగుతున్న నియోజకవర్గాల్లో విశాఖ ఉత్తరం ఒకటి. ఇక్కడ కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు, వైసీపీ నుంచి రెండోసారి కేకే రాజు తలపడుతున్నారు. ఎన్నికల ప్రచారం నుంచి నామినేషన్ల ఘట్టం వరకు ఇద్దరు నేతలు ఎక్కడా తగ్గలేదు. అట్టహాసంగా నామినేషన్ దాఖలు చేసి వైసీపీకి ఉన్న పాజిటివిటీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్లారు కేకే రాజు. వాస్తవానికి ఇక్కడ గెలుపు అభ్యర్థుల కంటే పార్టీలకే ఇజ్జత్ కా సవాల్. 2014-19 మధ్య విష్ణుకుమార్ రాజు ఉత్తర నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయ్యారు. 2019లో పోటీ చేసిన కేకే రాజు తొలి ప్రయత్నంలోనే ప్రత్యర్థులకు చెమటలు పట్టించేశారు. బహుముఖ పోటీ జరిగిన ఆ ఎన్నికల్లో జనసేన ఓట్లు ప్రభావం చూపించాయి. కాపు సామాజిక వర్గాన్ని ఆకర్షించడంలో అప్పటి టీడీపీ అభ్యర్థి మాజీ మంత్రి గంటా శ్రీనివాస్ సక్సెస్ అయ్యారు. బీజేపీ నుంచి విష్ణుకుమార్ రాజు పోటీ చేస్తే 18,000 ఓట్లొచ్చాయి. వర్గాల వారీగా ఓట్లు చీలిపోయినా ఆ ఎన్నికల్లో టీడీపీ స్వల్ప ఆధిక్యంతో గెలిచింది. ఓడిపోయినప్పటికీ పార్టీ అధికారంలో ఉన్న కారణంగా ఈ 5 ఏళ్లలో కేకే రాజు యాక్టింగ్ ఎమ్మెల్యే అన్న గుర్తింపు తెచ్చుకున్నారు. ఎమ్మెల్యే గంటా నియోజకవర్గం మీద పెద్దగా ఫోకస్ పెట్టకపోవడం ఆయనకు కలిసొచ్చిందంటారు స్థానిక పరిశీలకులు. ఎయిర్పోర్ట్లో చంద్రబాబును అడ్డుకోవడం, పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలకు నిరసనగా ఆందోళనలు చేయడం లాంటి వ్యవహారాల్లో చురుగ్గా పనిచేశారు కేకే రాజు. అందుకే విశాఖ ఉత్తరంలో గెలవడం రాజకీయ అవసరమే కాదు, ప్రతిష్టాత్మకంగా కూడా భావిస్తున్నాయట టీడీపీ, జనసేన. ఇక కూటమి తరపున బీజేపీ అభ్యర్థిగా ఉన్న విష్ణుకుమార్ రాజు మొదట్నుంచి చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు సన్నిహితుడు అనే ముద్ర ఉంది. ఆ క్రమంలోనే మరో మాట లేకుండా ఆయనకు తేలిగ్గా సీటు ఖరారైందంటున్నాయి రాజకీయ వర్గాలు. ఇక్కడ ఎవరి వ్యూహాలు లెక్కలు వాళ్లకుండగా కూటమిలో కొత్త చిక్కులు మొదలయ్యాయనే ప్రచారం జరుగుతోంది. వాస్తవానికి విశాఖ ఉత్తరంలో బీజేపీ గతంలో గెలిచినప్పటికీ ఆశించిన స్థాయిలో ఓట్ బ్యాంక్ పెంచుకోలేకపోయింది. ఇక్కడ విష్ణుకు టీడీపీ, జనసేన ఓట్లే కీలకం అనేది క్లియర్. ఏపీలో జగన్ పాలన, వైసీపీని టార్గెట్ చేయడంలో ముందుండే విష్ణును ఎలాగైనా ఓడించాలని అధికార పార్టీ గట్టి పట్టుదలతో ఉందట. దీంతో ఎవరి బలాలు ఎంత అనే చర్చ ఇప్పుడు విస్తృతంగా జరుగుతోంది. 2014 ఎన్నికల్లో విష్ణుకు 82,079 ఓట్లు పోలయ్యాయి. 2019 ఎన్నికల్లోనూ బీజేపీ ఒంటరిగా పోటీ చేయగా కేవలం 18,790 ఓట్లు దక్కాయి. ఈసారి ఎన్నికల్లో కూటమిగా పోటీకి దిగుతుండటంతో వాతావరణం గతం కంటే భిన్నంగా మారిందనే అభిప్రాయం ఉంది. కారణం ఇక్కడ జనసేన అనూహ్యంగా సైలెంట్ అయిపోవడమేనట. కూటమి పార్టీలు అన్నీ కలిసి ప్రచారం చేస్తున్నాయి. సీట్లు ఆశించి భంగపడ్డ నాయకులు ఇష్టంగానో కష్టంగానో కలిసి తిరుగుతున్నారు. కానీ క్యాడర్లో మాత్రం స్పందన కనిపించడం లేదట. సుమారు 35,000 ఓట్లు ఉన్న జనసేన క్యాడర్ సైలెన్స్ వెనుక కారణాలు అంతుబట్టడం లేదంటున్నారు స్థానిక బీజేపీ నాయకులు. 2019లో గంటా పోటీ చేసినప్పుడు కాపు ఓట్లలో చీలిక వచ్చింది.
ఇప్పుడు జై భారత్ పార్టీ తరపున మాజీ ఐపీఎస్ లక్ష్మీనారాయణ బరిలో ఉన్నారు. ఆయనకు కాపు ఓటు బ్యాంక్ కలిసి వస్తుందనే అంచనాలున్నాయి. అది ఎంతవరకు సాధ్యం అనే విషయం పక్కన పెడితే, సాధారణంగా ప్రచారం నుంచి పోలింగ్ వరకు ఫుల్ జోష్లో ఉండే జనసేన క్యాడర్ ఎందుకు మౌనంగా ఉందన్నదే అంతుబట్టడం లేదంటున్నారు పరిశీలకులు. వైసీపీ అభ్యర్థి కేకే రాజు అన్ని వర్గాలను కలుపుకుని వెళ్తున్నారు. ఈ ఒక్కసారి తనకు అవకాశం ఇవ్వాలని విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఎమ్మెల్యే కాకున్నా 5 ఏళ్లుగా సర్వీస్ చేస్తున్న విషయం గుర్తించమని కోరుతున్నారాయన. ఈ క్రమంలోనే ఓట్ల చీలిక వస్తుందా అన్న అనుమానాలు సైతం ఉన్నాయట. పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ ఒక్కటే ప్రస్తుతం జనసేనను ఓటింగ్ వైపు నడిపిస్తోందని, ఊహించని చీలిక ఏర్పడితే వైసీపీకి కలిసి వస్తుందన్న చర్చ జరుగుతోంది.